హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శివాజీ. నేను ముందుకు ఎందుకు వచ్చినా అంటే, ఇండియన్ నేవీలో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. గుడ్ న్యూస్ ఏంటంటే, ఇందులో ఇదంతా పర్మనెంట్ జాబ్స్. ఈ నేవీలో మూడు కేటగిరీల <clears throat> notification అనేది రిలీజ్ చేసిండు. మూడు కేటగిరీలు ఏంటి అంటే, ఎస్ఎస్ఆర్ మెడికల్ అసిస్టెంట్ ఇచ్చిండు, ఎస్ఎస్ఆర్ ఇచ్చిండు, ఎంఆర్ ఇచ్చిండు. దీని క్వాలిఫికేషన్ ఏంటంటే, ఎస్ఎస్ఆర్ మెడికల్ అసిస్టెంట్ది 10+2 ఉండాలి. అంటే ఇంటర్ ఉండాలి, ఇంటర్లో బైపీసీ గ్రూప్ అయి ఉండాలి, బైపీసీ గ్రూప్లో 50% మార్క్స్ వచ్చి ఉండాలి. ఇంటర్ ఉండాలి, ఇంటర్లో బైపీసీ ఉండాలి, బైపీసీలో 50% మార్క్స్ వస్తే దీనికి ఎలిజిబుల్. దీనికి ఎస్ఎస్ఆర్ మెడికల్ అసిస్టెంట్కు ఎలిజిబుల్ అవుతారు. దీనికి ఏజ్ వచ్చేసి ఎంత ఉండాలంటే, సెప్టెంబర్ 1, 2004 నుండి ఫిబ్రవరి 28, 2008 మధ్యలో ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్. ఎస్ఎస్ఆర్ మెడికల్ అసిస్టెంట్కు సెప్టెంబర్ 1, 2004 నుండి ఫిబ్రవరి 28, 2008 మధ్యలో ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎస్ఎస్ఆర్కి ఏం కావాలి? సీనియర్ సెకండరీ రిక్రూట్మెంట్కు 10+2 అంటే ఇంటర్ ఉండాలి, ఇంటర్ ఎంపీసీ, ఎంపీసీలో 50% మార్క్స్కి వస్తే ఈ ఎస్ఎస్ఆర్కు అప్లికేషన్ చేసుకోవచ్చు. దీని ఏజ్ లిమిట్ వచ్చేసి ఫిబ్రవరి 1, 2005, జూలై 31, 2008 ఈ మధ్యలో ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్. మళ్ళీ ఒకసారి చెప్తా వినండి. ఫిబ్రవరి 1, 2005, జూలై 31, 2008 ఈ మధ్యలో ఉన్న వాళ్ళు ఎస్ఎస్ఆర్ సీనియర్ సెకండరీ రిక్రూట్మెంట్కు ఎలిజిబుల్. నెక్స్ట్ వచ్చేసి ఎంఆర్. ఎంఆర్ దేంతో అవుతుందంటే 10th 50% pass అయ్యి 50% మార్క్స్ వచ్చి ఉండాలి. దీని ఏజ్ లిమిట్ వచ్చేసి జూలై 1, 2005, డిసెంబర్ 31, 2008 వరకు ఉంటుంది. అంటే జూలై 1, 2005 నుంచి డిసెంబర్ 31, 2008 మధ్యలో ఎవరున్నా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ మూడు కేటగిరీలు జాబ్స్ ఇచ్చినాయి, మూడు పర్మనెంట్ జాబ్సే. నెక్స్ట్ ఏంటంటే, దీని అప్లికేషన్ డేట్ వచ్చేసి మార్చ్ 29 నుంచి ఏప్రిల్ 10 వరకు ఉంటుంది. దీని అప్లికేషన్ ఫీ వచ్చేసి ఎంత ఉంటుంది అంటే, 550 రూపాయలు ఉంటుంది. ఎగ్జామ్ డేట్ వచ్చేసి మేబీ మేలో ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ కావాల్సిన డాక్యుమెంట్ ఏం కావాలంటే, మనకు 10th memo కావాలి, ఇంటర్ మెమో కావాలి, రెసిడెన్సీ సర్టిఫికేట్ కావాలి. అంటే కొందరికి ఓబీసీ ఉంటుంది, కొందరికి రెసిడెన్సీ సర్టిఫికేట్ ఉంటుంది. ఇందులో రెండు ఏదైనా తీసుకురావచ్చు. ఆధార్ కార్డు విత్, అంటే ఆధార్ కార్డు మొబైల్కి లింక్ అయి ఉండాలి. నీకు మరిన్ని అప్డేట్ కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి, షేర్ చేయండి. ఎలాంటి నోటిఫికేషన్ వచ్చినా నేను మళ్ళీ మీ ముందుకు వచ్చి చెప్తాను.